Hello guys, welcome to our YouTube channel. ఈరోజు నేనైతే ఒక పోస్ట్ చేశాను కదా, like financial analysis master class కోసం. అందులో భాగంగా ఈరోజు అయితే ఫస్ట్ క్లాస్ అయితే చెప్పబోతున్నాను. దాని క్వశ్చన్ ఏంటంటే, why should I invest? మనం ఎందుకు ఇన్వెస్ట్మెంట్ అయితే స్టార్ట్ చేయాలి ఎర్లీ ఏజ్లోనే? దానికి నా దగ్గర ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అయితే ఉంది గైస్, జాగ్రత్తగా అయితే వినండి. మీరు ప్రతి నెల 50,000 అయితే ఎర్న్ చేస్తున్నారు అనుకుందాం. ప్రతి నెల మీ స్పెండ్స్కి లైక్ హౌస్ రెంట్ అని, వాటర్ బిల్ అని, కరెంట్ బిల్ అని, ఎక్సెట్రా ఎక్సెట్రా వాటికి 30,000 అయితే ఖర్చు అవుతున్నాయి అనుకుందాం. ప్రతి నెల బ్యాలెన్స్ వచ్చేసి 20,000 అయితే మిగులుతున్నాయి అనుకోండి. మీరు ఈ 20Kని ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా మీరు జాగ్రత్తగా దాచుకున్నట్లయితే మీరు ఫ్యూచర్లో ఈ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. ఏంటంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ అయితే ప్రతి ఇయర్ మన ఇండియాలో 8% అయితే ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. ఇంకొక మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఇన్ఫ్లేషన్. మన ఇండియాలో ఇన్ఫ్లేషన్ అనేది చాలా గ్రో అవుతుంది. మీరు కానీ ఆ 20Kని ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా సేఫ్గా దాచుకున్నట్లయితే మీరు ఫ్యూచర్లో పక్కాగా ఈ ఇన్ఫ్లేషన్ బారిన అయితే పడే అవకాశం అయితే ఉంటుంది గైస్. అందుకనే మీరు ఎర్లీ ఏజ్లోనే ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేసినట్లయితే మీకు చాలా బెనిఫిట్స్ అయితే దొరుకుతాయి. ఇప్పుడు సెకండ్ క్వశ్చన్, ఇన్వెస్ట్మెంట్ ఎందుకు స్టార్ట్ చేయాలో రీజన్ అయితే దొరికింది కదా. ఇప్పుడు ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ అయితే స్టార్ట్ చేయాలి అనేది మన సెకండ్ క్వశ్చన్ కింద అయితే తీసుకుందాం. మీరు ఎందులో ఇన్వెస్ట్ చేయాలి అనే దానికోసం అయితే నా దగ్గర 4 to 5 options అయితే ఉన్నాయి. అవి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్, జాగ్రత్తగా అయితే వినండి. అందులో మొదటిది ఫిక్స్డ్ ఇన్కమ్ ఇన్స్ట్రుమెంట్, సెకండ్ వచ్చేసి ఈక్విటీ, థర్డ్ వచ్చేసి realestate, ఫోర్త్ వచ్చేసి commodities like precious metals, gold, silver ఇంకా ఎక్సెట్రా మెటల్స్ అయితే ఈ కమోడిటీస్లోకి అయితే వస్తాయి. ముందుగా మనం ఫిక్స్డ్ ఇన్కమ్ ఇన్స్ట్రుమెంట్స్ గురించి అయితే తెలుసుకుందాం. పేరులోనే ఉంది కదా ఫిక్స్డ్ ఇన్కమ్ ఇన్స్ట్రుమెంట్స్. ఈ ఫిక్స్డ్ ఇన్కమ్ ఇన్స్ట్రుమెంట్స్ అనేవి మెయిన్గా banks అయితే మనకు ఆఫర్ చేస్తాయి. లైక్ ఎఫ్డి, ఆర్డి, ఇలా savings account గురించి ఇవన్నీ కూడా ఫిక్స్డ్ ఇన్కమ్ ఇన్స్ట్రుమెంట్స్లోకి అయితే వస్తాయి. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్ బాండ్స్లో ఇన్వెస్ట్ చేయడం కూడా ఫిక్స్డ్ ఇన్కమ్ ఇన్స్ట్రుమెంట్స్లోకి అయితే వస్తాయి. గవర్నమెంట్స్ బాండ్స్లోనే కాకుండా గవర్నమెంట్ కంపెనీ ఇష్యూ చేసిన బాండ్స్లో ఇన్వెస్ట్ చేయడం కూడా ఫిక్స్డ్ ఇన్కమ్ ఇన్స్ట్రుమెంట్స్లోకే వస్తాయి. నేను ఇప్పుడు చెప్పబోయే డేటాని అక్టోబర్ 2022 అయితే తీసుకుంటున్నాను గాయస్. బ్యాంక్ ఎఫ్డీలు చేసేవారికి 5 to 6% అయితే ఇంట్రెస్ట్ అయితే లభిస్తుంది. అలాగే మీరు కానీ గవర్నమెంట్ బాండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నట్లయితే 5.5 to 6.5% interest rate. అంతేకాకుండా కార్పొరేట్ బాండ్స్లో మీరు ఇన్వెస్ట్ చేస్తున్నట్లయితే 9 to 10% అయితే వస్తుంది. మీరు ఈ బ్యాంక్ ఎఫ్డీస్ కానీ ఇప్పుడు చెప్పిన బాండ్స్లో కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీకు ఎలాంటి రిస్క్ అయితే ఉండదు. జీరో రిస్క్, ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ అయితే మీకు వస్తుంది గాయస్. నెక్స్ట్ వచ్చేసి ఈక్విటీ. ఈక్విటీ అంటే చాలామందికి అర్థమై ఉంటుంది, stock market రిలేటెడ్ అని చెప్పేసి. కరెక్టే, ఈక్విటీ అంటే stock market రిలేటెడ్గానే. మీరు ఈ stock market రిలేటెడ్గా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటే 2 థింగ్స్ అయితే మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అందులో ఒకటి నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ nse, రెండోది బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ bse. ఈ రెండాట్ల గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ రెండాట్ల గురించి ఇంకా డీటెయిల్డ్గా నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. ఇప్పటికైతే ఈక్విటీ అంటే ఏంటంటే stock market రిలేటెడ్గా అయితే అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి realestate సెక్టార్లో. realestate సెక్టార్ ఎందుకంటే మన ఎర్త్ని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే 70:30, 70% వాటర్ అయితే ఉంటుంది, 30% ల్యాండ్. జస్ట్ ఇమాజిన్, తక్కువ ల్యాండ్లో ఇప్పటికే చాలా సిటీస్ అయితే ఎస్టాబ్లిష్ అయితే అయిపోయాయి. లైక్ హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఇలా చాలా సిటీస్ అయితే ఉన్నాయి కదా మన సౌత్లోనే. మీరు కానీ ఇప్పుడు టైర్ 2 సిటీస్ లైక్ వైజాగ్ ఇంకా చిన్న చిన్న సిటీస్లో మీరు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేసుకున్నట్లయితే పక్కాగా మీకు ఫ్యూచర్ అయితే సేఫ్గా అయితే ఉంటుంది గైస్. నెక్స్ట్ వచ్చేసి కమోడిటీస్. కమోడిటీస్ అంటే ఏంటంటే గోల్డ్, సిల్వర్, అల్యూమినియం ఇలా ప్రీషియస్ మెటల్స్ అయితే ఉంటాయి కదా, వాటిని ఇక్కడ కమోడిటీస్ కింద అయితే లెక్కిస్తారు గైస్. గోల్డ్, సిల్వర్, అల్యూమినియము ఇంకా చాలా ఎక్సెట్రా ప్రీషియస్ మెటల్స్ అయితే మన దగ్గర అయితే ఉంటాయి కదా. అవి పేరులోనే ఉంది కదా ప్రీషియస్ మెటల్స్, చాలా తక్కువగా లభించే మెటల్స్. ఇప్పటి నుంచే మీరు కానీ ఈ ప్రీషియస్ మెటల్స్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టారంటే నిజంగా ఫ్యూచర్లో మీరు పక్కా మంచి ప్రాఫిటబుల్ మ్యాన్ అయితే అవుతారు గైస్. ఎందుకంటే మీరు చూడండి, మన ఇంట్లో చిన్నప్పటి నుంచి గోల్డ్ కొంటూ ఉంటారు. గోల్డ్ ఎప్పుడు పడ్డం మీరు ఎప్పుడు చూడలేదు కదా, నేనైతే ఎప్పుడు చూడలేదు. అలాగే సిల్వర్ కూడా, ఇప్పుడు సిల్వర్ మీద చాలా కంపెనీస్ అయితే యూస్ చేస్తున్నాయి గైస్. పైన చెప్పిన 4 సెక్టార్స్లో అయితే మీరు ఇన్వెస్ట్మెంట్ అయితే స్టార్ట్ చేసి గ్రో అవ్వచ్చు గైస్. మీరు మీ ఫ్యూచర్ని అయితే ఫైనాన్షియల్ స్టెబుల్గా అయితే చేసుకోవచ్చు. ఇంకొక లాస్ట్ పాయింట్ ఏంటంటే things to note before investing. మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి బిఫోర్ ఇన్వెస్టింగ్. అందులో మెయిన్ వచ్చేసి చాలా చాలా పేషెన్స్ అయితే ఉండాలి గైస్. ప్రాఫిట్స్ అనేవి ఇన్ హ్యాండ్ గో హ్యాండ్లో అయితే మీరు చూడాలి గైస్. వస్తాయి, ఒక్కొక్కసారి వస్తాయి, ఒక్కొక్కసారి రావు అన్నట్టే మీరైతే అస్యూమ్ చేసుకోవాలి. మీ మైండ్ అయితే బాగా స్టేబుల్గా ఉంచుకోవాలి. మీరు కానీ గవర్నమెంట్ బాండ్స్, ఫిక్స్డ్ డిపాజిట్లో ఇన్వెస్ట్ చేస్తున్నట్టయితే అది గుడ్ ఆప్షన్ చెప్పుకోవచ్చు. కాకపోతే not bad, మీకు ఫిక్స్డ్ ఇన్కమ్ రిటర్న్స్ అయితే వస్తాయి. అది ఒక నెగిటివ్ అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మీరు కానీ ఈక్విటీ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టినట్లయితే మీరు చాలా పేషెన్స్ అయితే ఉండాలి. బట్ మీకు 14 to 15% every year returns అయితే వస్తాయి గైస్. మీరు కానీ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నట్లయితే ఎక్కువ లిక్విడ్ క్యాష్ అయితే ఉండాలి. అంతేకాకుండా ఒక డ్రాబ్యాక్ ఏంటంటే మీరు ఎప్పుడు పడితే అప్పుడు సెల్ కానీ బై కానీ చేయలేరు. ఇంకా ఫైనల్లీ గోల్డ్లో మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవచ్చు, లైక్ ఫిజికల్ కానీ డిజిటల్ కానీ. వీటిని కూడా నేను కమింగ్ వీడియోస్లో అయితే బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. మా కంటెంట్ కానీ మీకు నచ్చినట్లయితే please hit the subscribe button, అలాగే please share the video. Thank you.